ఇక బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో ఇవాల్టి నుంచి వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. పౌర సేవల్లో సరికొత్త అధ్యయనానికి సర్కార్ శ్రీకారం చుడుతుంది. మొదటి విడతగా పౌరులకు నూట అరవై ఒకటి సేవలను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. వాట్సాప్ ద్వారా సేవలను పొందాలనుకునే వారు ఏ విధంగా ఆప్షన్లను ఎంచుకుంటారనే దానిపై సీఎంకు అధికారులు వివరించారు. మొదటి విడతలో భాగంగా దేవాదాయ, ఎనర్జీ, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, అన్న క్యాంటీన్, సీఎంఆర్ఎఫ్, మున్సిపల్ వంటి వివిధ శాఖల్లో సుమారు నూట అరవై ఒక్క సేవలను ప్రవేశపెట్టనుంది. రెండవ విడతలో మరిన్ని సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుంది. దేశంలోనే మొదటిసారి వాట్సాప్ గవర్నెన్స్ విధానాన్ని రాష్ట్రంలో ప్రవేశపెడుతున్నామని, ధ్రువపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి ఇక స్వస్తి పలకనున్నామని ముఖ్యమంత్రి chandrababu తెలిపారు. ఇక పౌరుల సమాచారం సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందని, ఆ దిశగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం chandrababu సూచించారు. ఫోరెన్సిక్ సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలన్నారు. వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గతేడాది అక్టోబర్ ఇరవై రెండున మెటాతో ఒప్పందం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ ను డిజిటల్ టెక్నాలజీ వినియోగంలో అగ్రగామిగా మార్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్న తరుణంలో పాలన, ప్రభుత్వ సేవలను పౌరులకు వేగవంతంగా అందజేయడానికి ఈ విధానం సులభతరం కానుంది. ఇక వాట్సాప్ గవర్నెన్స్ సేవలను IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారికంగా ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఈ వాట్సాప్ గవర్నెన్స్ కు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ ఏంటి?
సునీత, ఈరోజు ఏపీలో నూతన ఒరవడికి సృష్టి సృష్టించే విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. అందులో భాగంగానే వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రారంభించబోతున్నారు. మరి కాసేపట్లోనే మంత్రి నారా లోకేష్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కాసేపట్లో వాట్సాప్ ద్వారా గవర్నెన్స్ కు సంబంధించినటువంటి సేవలను ప్రారంభించబోతున్నారు. దేశంలోనే తొలిసారి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలను అందించే విధానం ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపట్టింది. ఉండవల్లిలో ఉన్నటువంటి ప్రజావేదిక వద్ద వాట్సాప్ గవర్నెన్స్ ను మంత్రి నారా లోకేష్ ప్రారంభించబోతున్నారు. తొలి విడతగా దేవాదాయ శాఖ, విద్యుత్, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి సేవలతో పాటుగా కీలకమైనటువంటి మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి సేవలను కూడా వాట్సాప్ గవర్నెన్స్ లో అందుబాటులో తీసుకొస్తున్నారు. సర్టిఫికేట్ల కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి అక్కడ ఎక్కువ సమయం గడిపి టైం వేస్ట్ కి సంబంధించినటువంటి అంశాలు చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇదే విషయం నారా లోకేష్ నిర్వహించినటువంటి యువకులం పాదయాత్రలో కూడా అనేక మంది తమ దృష్టికి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో సైబర్ నేరగాలకు కూడా ఇది ఒక మోసంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఈ విషయాలన్నింటినీ కూడా యువకులం పాదయాత్ర ద్వారా లోకేష్ తెలుసుకున్నారు. ఇందులో భాగంగానే ఫోరెన్సిక్ ఫైబర్ సెక్యూరిటీ
Right right Harish, thank you for the update.